Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పురమిత్ర యాప్ పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని శ్రీసాయి డిగ్రీ కళాశాలలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మున్సిపాలిటీ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయుటకు గాను పురమిత్ర యాప్ పై అవగాహన మరియు యాప్ వినియోగంపై మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్మియా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు సూచనలుగా యాప్ డౌన్లోడ్ చేయించి అందులో గల మున్సిపల్ ఆఫీస్ ద్వారా అందజేస్తున్న సేవలను గ్రీవెన్స్ పంపడం, ట్యాక్స్ చెల్లించడం వంటి వాటిపై అవగాహన కల్పించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ప్రభుత్వం వారు తెలుపుతున్న మార్గదర్శకాల ప్రకారం తమ తల్లిదండ్రులకు, తమ ఇంటి చుట్టుప్రక్కల ప్రజలకు తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదపు చెత్తలను వేరు చేసి మున్సిపల్ వాహనానికి ఇవ్వడంపై విద్యార్థులు కూడా ఈ విషయం అందరికీ తెలియజేస్తూ ప్లాస్టిక్ వాడకం నిషేధిద్దామని, ప్లాస్టిక్ వాడకం వలన ప్రాణాంతక సమస్యలు వస్తాయని అవగాహనగా తమ బాధ్యతగా స్వీకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వర్ రెడ్డి, కాలేజ్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మనకు సార్ ఇప్పుడే పురమిత్ర గురించి మీకు చెప్పారు, బోర్డు మీద కూడా రాశారు. మా రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలనే ఉద్దేశంతో ఆల్రెడీ PGRS ఒకటి ఉంది, అంటే ప్రజా సమస్యల పరిష్కార వేదిక. అది కాకుండా ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ప్రజల్లో అవేర్నెస్ చేయాలి, సమస్యలు ఎప్పుడప్పుడు పరిష్కరించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పురపాలక సంఘంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఈ పురమిత్ర యాప్ను ఒకటి దాన్ని డెవలప్ చేశారు. అది ప్రతి ఒక్కరు ఇంటింటికి కూడా మనము మా సచివాలయ సిబ్బంది ద్వారా మేము అవేర్నెస్ చేస్తున్నాము. మీడియా ద్వారా అయితేనేమి, సోషల్ మీడియా ద్వారా అయితేనేమి, ప్రింట్ మీడియా ద్వారా కూడా అవేర్నెస్ చేశాం. ఎందుకంటే దీని యొక్క ప్రాముఖ్యత ఏమంటే, సమస్య మీ దృష్టికి వచ్చినప్పుడు ఆ పురమిత్ర యాప్ ప్లే స్టోర్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే OTP అడుగుతుంది. ULB గుత్తి అని చేసుకొని మీ పేరు ఎంట్రీ చేసుకుంటే అది యాప్ డౌన్లోడ్ అవుతుంది. కాబట్టి అందులో మేజర్గా వచ్చేసి ఏమంటే స్ట్రీట్ లైట్ కానీ, వాటర్ సప్లై కానీ, శానిటేషన్ కానీ, ఇంకా ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, అలాగే మెప్మా సంబంధం అంటే వీళ్ళు ఉన్నారు SHG members వాళ్ళ సమస్యలు ఉన్నా కానీ, టౌన్లో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ దానిలో మీరు రైజ్ చేయొచ్చు అన్నమాట గ్రీవెన్సెస్. దాని యొక్క ప్రాముఖ్యత వెంటనే మా వాళ్ళు ఆ సమస్యను మాకు యాప్ ద్వారా మాకు వస్తుంది కాబట్టి మేము వెంటనే దాన్ని చూసుకొని ఆ సమస్యను పరిష్కరించడానికి మాకు వీలవుతుంది. కొన్ని సమస్యలు మా దృష్టికి రాకపోవచ్చు, మీ ఇంటి దగ్గర సమస్య ఉండొచ్చు, అక్కడ ఏమైనా డ్రైనేజ్ క్లీనింగ్ ఉండకపోవచ్చు, గార్బేజ్ కలెక్షన్ వెహికల్ రాకపోయి ఉండొచ్చు, అలాగే స్ట్రీట్ లైట్లు వెలగకుండా ఉండొచ్చు, వాటర్ ఏమైనా ప్రాబ్లం, వాటర్ నీళ్ళ ప్రాబ్లం ఏమైనా ఉండొచ్చు. ఇటువంటి సమస్యలు. అలాగే కాకుండా ఇంకా ఏరే సమస్యలు ఉన్నా కానీ దానికి సంబంధించి దాదాపు 34 సమస్యలు దానిలో మీరు అప్లోడ్ చేయొచ్చు. ఆ సమస్యలు అంటే మా వాళ్ళు వెతికి దానికి టైం లైన్ ఉంటుంది, SLA period ఉంటుంది.
ఆ పీరియడ్ లోపల మా వాళ్ళు వచ్చేసి దాన్ని పరిష్కరిస్తారు. అదే ఒక ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు మున్సిపాలిటీకి మీ ఇళ్ళ, మీ హౌసెస్ కానీ, వ్యాపారాలు కానీ, ఇంకా వేరే సంస్థల నుంచి మనకు కట్టాల్సిన పన్నులు కూడా పురమిత్ర ద్వారానే మీరు చెల్లించవచ్చు. మీరు ఆఫీస్ తిరిగి ఇంత దూరం ఏ ప్రయాసకు వచ్చేసి ఆఫీస్ కూర్చొని క్యూలో ఉండి కట్టాల్సిన అవసరం.